కూకట్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పన్నెండో తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ కేసును పోలీసులు ఛేదించారు. కేపీహెచ్బీ కాలనీలో ఇంటి ముందు ముగ్గు వేస్తున్న అంజలి అనే మహిళను మంచి నీళ్లు కావాలి అని అడిగి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ఎత్తుకొని వెళ్లిన సాయి తేజ యువకుడుని అదుపులోకి తీసుకున్నట్లు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు. బెట్టింగ్ తో పాటు పలు వ్యసనాలకు లోనై ఈ దొంగతనానికి పాల్పడినట్లు డిసిపి వెల్లడించారు. నిందితుడిని అదుపులోకి తీసుకొని సెల్ ఫోన్ తో పాటు మంగళసూత్రాన్ని, అదేవిధంగా తను ఉపయోగించిన ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేసినట్లు బాలనగర్ డిసిపి సురేష్ కుమార్ తెలిపారు.
మార్నింగ్ సిక్స్ థర్టీకి ఒక ఫిఫ్టీ ఇయర్స్ లేడీ ఆవిడ ఇంటి ముందు ముగ్గేసుకుంటుండగా ఒక ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి చైన్ స్నాచింగ్కి ప్రయత్నించినాడు. ఆ పెనుగులాటలో సగం రెండు తులాల చైన్ ఉంటే ఒక తులం ఆవిడ దగ్గర మిగిలిపోయింది, ఇంకొక తులం ఆ దొంగ తీసుకొని పోయినాడు అనేది కంప్లైంట్. దాంతో ఆ లేడీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసింది. ఈ లోపల డయల్ హండ్రెడ్ కాల్ కూడా వచ్చింది. మా ఇన్స్పెక్టర్ గారు, మా డిఐ అండ్ క్రైమ్స్ టీము అందరూ కూడా సీన్ విజిట్ చేసినారు, ఆవిడతో మాట్లాడినారు. సో ఆవిడ దగ్గర నుంచి డీటెయిల్స్ కూడా తీసుకున్నారు. తర్వాత మనం సాంకేతిక ఆధారాలతోటి, ఆవిడ ఇచ్చిన వివరాలతోటి, తర్వాత మనం లీడింగ్ తీసుకొని అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ పేరు సాయి తేజ. ఇతని వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతను ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తాడు. ఇతను ఏపీలోని గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి. ఇప్పుడు ప్రజెంట్గా కేపీహెచ్బి కాలనీలో ఉంటున్నాడు. సో ఇతను ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తూ బెట్టింగ్ వ్యసనానికి లోనై డబ్బులు సరిపోక ఏదైనా చేయాలని ఈ దొంగతనం చేయడం జరిగింది. మా వెరిఫికేషన్లో ఇతని మీద పాత కేసులు కూడా ఇంతవరకు తెలియలేదు, ఇప్పటి వరకు తెలియలేదు. సో అతన్ని ఈరోజు మనం అరెస్ట్ చేశాము. ఇవాళ అతన్ని రిమాండ్కి పంపిస్తూ ఉన్నాము. అతని దగ్గర నుంచి ఒక మొబైల్ ఫోన్ వివో మోడల్, ఒక Pulsar motor bike bike and also gold మంగళసూత్రం ఒక తులం, అంటే సగం తెగిన గోల్డ్ మంగళసూత్రం స్వాధీనం చేసుకోవడం జరిగింది. Thank you.
Okay.
Yes, right. Yes, thank you.
Narendra.
Thank you.